వెళ్తున్నారు. ఎవరైతే ప్రజలు ఇరుక్కుపోయి అరుస్తున్నారో వాళ్ళని రక్షించడం కోసం ఎన్డీఆర్ఎఫ్ టీం వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళి వాళ్ళని రక్షించే ప్రయత్నాలు చేయడం జరుగుతున్నాయి. ఈ విధంగా బోటు ద్వారా వెళ్తున్నారండి. ఫస్ట్ స్టెప్, ఎవరైనా సరే బోట్ లో రెస్క్యూ చేసినప్పుడు ఏ బోట్ అయినా సరే ఎవరైనా సరే వితౌట్ లైఫ్ జాకెట్ వెళ్ళకూడదండి. జంప్ స్విమ్మర్స్ అయినా ఎవరైనా సరే చెప్పలేము మనకి అక్కడ ఫ్లోటింగ్ ఏ విధంగా ఉందో లేకపోతే సిచ్యువేషన్ ఎలా ఉందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైఫ్ జాకెట్ అనేది వేసుకోవాలండి. ఆ లైఫ్ జాకెట్ ఎవరైతే లైఫ్ జాకెట్ వేసుకుని వెళ్ళారో ఒక లైఫ్ జాకెట్ సెవెంటీన్ అవర్స్ అంటే దీని వెయిట్ ఉంటుంది, నీటిలో మునిగిపోకుండా ఫ్లోటింగ్ చేస్తుందండి. అందువల్ల ఎవరు కూడా ఎప్పుడైనా సరే ఇన్ కేస్ వాటర్లో వెళ్ళినప్పుడు ఫ్లోటింగ్ డివైజెస్, ఈ లైఫ్ జాకెట్ అనేది లేదా ఏదైనా మీకు ఫ్లోటింగ్ డివైస్ అనేది వేసుకుని వెళ్ళడం వల్ల వాళ్ళు ముందు రెస్క్యూర్స్ కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవచ్చండి. విక్టిమ్స్ ఉన్న ప్లేస్ కి ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూర్స్ వెళ్ళడం జరిగిందండి. వాళ్ళు బోట్ లో రిక తీసుకురావడం జరుగుతుందండి. ఎవాక్యుయేషన్ చేస్తుంటారండి ఒక ప్లేస్ నుంచి ఇక్కడికి.
เหรอ อืม
లోతట్టు ప్రాంతాల్లో ఎప్పుడైనా ప్రజలకు ఉన్నప్పుడు ప్రజలు జనాలు వచ్చుంటే ఇంకా బాగుంది. లోకల్ పబ్లిక్ కూడా కొంచెం మైండ్ పెట్టాల్సింది ఏంటంటే మనకి లోకల్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా, అదే ఎంఆర్ఓ ఎంఆర్ విఆర్ఓ ద్వారా ఏంటంటే మనకు ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఎప్పుడు కూడా. ఏంటి, ఎవరైనా సరే వరదలు వచ్చినప్పుడు మనకి ఎత్తైన ప్రదేశాల్లో ఉండడం, లేదంటే ఆ లొకేషన్ అనేది ఖాళీ చేయడం. అది చేయకుండా ఆ వాళ్ళ మాటల్లో వినిప వినిపించుకో ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ చెప్తుందండి ఆ మాటలు పట్టించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మాక్సిమం ఇటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందండి.
है।
ఎక్కడైనా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే లోకల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పినప్పుడు వాళ్ళ మాటల్లో ఫాలో చేయాలండి ఎప్పుడైనా.
अंदर रहो मेजर, किस लिए बाहर से यहीं से बनाओ ना फिर।
అలాగే నెక్స్ట్ సినేరియోగా ఇన్ కేసు మనకి ఎవరైనా ఇప్పుడు బా ఈ ఏరియాలో జాతర జరుగుతుంది అనుకోండి, ఎందుకంటే మన గుడి ఉంది, అలాగే టూరిస్ట్ ఏరియా కాబట్టి జాతర జరుగుతుంది అనుకోండి. జాతరలో కొందరు ఏంటంటే మీ దగ్గర తెప్పలు లాంటివి ఉంటాయి, లేదంటే చిన్న చిన్న బోట్లు ఉంటాయి. వాటి ద్వారా ఏంటి వెళ్ళి మధ్యలో ఏమైనా ఆ మస్తీ చేసినప్పుడు ఈ విధంగా ఏ విధంగా పడిపోతారో చెప్పడానికి సెకండ్ సినారియోగా దీన్ని తీసుకున్నామండి. బోమ్యాన్ ద్వారా.